వైద్య ఆరోగ్య శాఖలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పనిచేస్తున్న వారిని రెగ్యులరైజ్ చేయాలని కోరుతూ జగిత్యాల జిల్లా కలెక్టరేట్ ఎదుట నిరసన ధర్నా చేపట్టారు. వైద్య ఆరోగ్య శాఖలో గత ఇరవై సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తున్న కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ మరియు ఇతర అందరినీ వ్రాత పరీక్ష సంబంధం లేకుండా రెగ్యులరైజ్ చేయాలని కోరుతూ సోమవారం రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు జగిత్యాల జిల్లా కలెక్టరేట్ ఎదుట నిరసన ధర్నా చేపట్టి అనంతరం జిల్లా ప్రజావాణిలో కలెక్టర్కి మరియు జిల్లా వైద్యాధికారికి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా రాష్ట్ర నాయకురాలు గాండ్ల మధురిమ మాట్లాడుతూ, ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వం వైద్య ఆరోగ్య శాఖలో కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ పనిచేస్తున్న వారిని రెగ్యులరైజ్ చేయాలని, అందరికీ ఎలాంటి వ్రాత పరీక్ష లేకుండా బేషరతుగా మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలని మధురిమ విజ్ఞప్తి చేశారు.
We want
ఏఎన్ఎంలను వెంటనే ఏఎన్ఎంలను వెంటనే సర్వీస్ వెయిటేజ్ ఫిఫ్టీ మార్క్స్ ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి.
రెగ్యులర్ చేయాలి. రెగ్యులర్ చేయాలి. ఇవ్వాలి, బేషరత్గా బేషరత్గా ఎలాంటి రాత పరీక్షలు లేకుండా మా సర్వీస్లని మా సర్వీస్లని We want justice. We want justice. We want justice. We want justice. ఎలాంటి రాత పరీక్షలు లేకుండా, ఎలాంటి రాత పరీక్షలు లేకుండా We want justice. We want justice. గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులకి మరి ఈ రోజున రాష్ట్ర స్థాయిలో జేఏసీగా మేమందరం కూడా ముందుకు వచ్చి అన్ని సంఘాల బాధ్యుల నుండి మరి ఈ రోజున మేము ఒక రిప్రజెంటేషన్ డిఎంఎడ్హెచ్ఓ గారికి మరియు అట్లాగే కలెక్టర్ గారికి అట్లాగే ముఖ్యమంత్రి గారికి కూడా మేము తెలియజేస్తున్న విషయము ఈ సందర్భంగా ఏంటంటే, గత రెండు వేల ఏడు తొమ్మిది పదకొండుకి సంబంధించి ఇట్లాగే పోస్టులను అనేది విడుదల చేసిన పిదప మరి రోడ్డు మీద మా అక్క చెల్లెళ్ళు కాంట్రాక్ట్కి ఏఎన్ఎంస్కి సంబంధించి మా సెకండ్ ఏఎన్ఎంస్ని అందరం కూడా రోడ్ల మీద బైఠాయించిన రోజుల్లో అప్పుడు కూడా మరి రెగ్యులరేషను అనేది కల్పించిండ్రు. మరి ఈ రోజులలో మాకు మళ్ళీ పదిహేడేళ్ళ సంవత్సరాల నుండి మేము పనిచేస్తున్నా కూడా ఇంత శ్రమ దోపిడీకి గురవుతున్నాము. గత ప్రభుత్వంలోనే మేము పదిహేను వందల ముప్పై ఒక్క పోస్టులు అంటేనే మేము రోడ్ల మీద బైఠాయించి ఇరవై ఎనిమిది రోజులు ఆనాడున మేము మరి కార్యము మేము చేసినప్పుడు నాలుగు వందల పోస్టులు అదనంగా అని చెప్పేసి అప్పుడు కూడా కుదింపుకి చెప్పినా మేము ఒప్పుకోకుండా ప్రభుత్వంని ఎత్తివేసేంత వరకు మేము ధర్నాలు కొనసాగించినాం. అయినప్పటికీ కూడా మరి త్రిసభ్య కమిటీ అనేది ఒకటి తీసుకొచ్చి పెట్టి అదిని గురించి ఏది కూడా విషయ పరిజ్ఞానంగా మాకేమి సందర్భోచితంగా రాకుండా ఉండకుండా మాకు ఇవాళ మళ్ళీ ఎగ్జామినేషన్ అని చెప్పేసి రాత పరీక్షలు అని అంటే మరి కంప్యూటర్ ఎగ్జామినేషన్కి ఎంతమంది మేము చేయగలుగుతాం, రాయగలుగుతాం? అలా మాకు ఎవ్వరు కూడా రాత పరీక్షలు అనేటివి మాకు ఉండకుండా మా ఇన్ సర్వీస్ని గుర్తించి మాకు రెగ్యులరేషన్ కల్పించాలనే విధంగా స్టేట్ లెవెల్ నుండి ఈరోజు జేఏసీగా దీక్షభూని మేము ముందుకు రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఇకనైనా కూడా ప్రభుత్వము మరి మమ్మల్ని గుర్తించి బేషరతుగా మాకు యథావిధిగా ఎలాంటి ఎగ్జామ్స్ అనేవి పెట్టకుండా మాకు రెగ్యులర్ చేయాలి అనేది మా డిమాండ్ అండి.